ప్రధానమంత్రి మంత్రి మోడీపై మరోసారి విమర్శలు గుప్పించిన పాల్ పాల్ ఈ రోజు విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఏక చక్రాధిపత్యం ఎలడానికే నరేంద్ర మోదీ ఆ జంట ముసర సంవత్సరాలు వయసులో ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ గా ఉంటే ఎంత బాగు అసలు డెబ్బై ఐదులో రిటైర్ అయిపోరు కదా వారి చట్ట ప్రకారం బిజెపి ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం దేశాన్ని ఇప్పటికే అన్ని విధాలా సర్వ్యాశనం చేసిన సంగతి మనకి తెలుసు వీలైతే రేపు నేను ప్రశ్నించి పెట్టి డీటెయిల్ గా చెప్తాను ఏ దేశంలో ఎవరెవరికి అమ్మేశారు ఇంకా అమ్మడానికి ఏమీ లేకుండా మిగిలిన పదమూడు ఎయిర్పోర్ట్ ఇంక్లూడింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్ వంద కోట్లుంది ఎగ్జాంపుల్ కోటి రూపాయలకి అదానికి ఎలా అమ్ముతున్నారు ప్రపంచం అంతా నాకు మద్దతు చేసుకుంది దాని గురించి యుక్రెయిన్ యుద్ధం పాటు నూట నలభై ఒక్క మంది ఓపెన్ సపోర్ట్ చేయడం ఒక నలభై ఐదు మంది ఆప్సెంట్ కేవలం నాలుగు దేశాలే రష్యాకు మద్దతు నేను చెప్తున్న ఈ మూడు సంవత్సరాలు ఈ డీలిమిటేషన్ ద్వారా తమిళ్ తెలుగు మలయాళం కన్నడ భాష లేకుండా చేయడం ఒకటి రెండు మన ఎంపి సభ్యుల్ని తగ్గించడం ఉదాహరణ స్టాలిన్ చెప్పారు కదా డాక్టర్ స్టాలిన్ గారు ముప్పై తొమ్మిదో లోక్సభ ఎంపీ తమిళనాడులో కేవలం ముప్పై ఒకటే చేయాలి రెండోది నాకు హిందీ అంటే ఇష్టం కానీ తెలుగు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఎందుకు అది నా మాతృభాతం ఎప్పటికే తొమ్మిది రీజనల్ మదర్ టంగ్ హిందీ పేరు సర్వనాశనం చేసేశారు ఆ విషయం మీకు తెలుసు ఏ ఏ లాంగ్వేజ్ అని స్టాలిన్ గారు కూడా నేను ట్వీట్ చేశాను మరి మన తెలుగు మాతృభాష మనం వదులుకోగలవా ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులందరూ మోదీ పొత్తులు మోదీ చెంచాలు మోదీ కూర్చో కూర్చుంటారు అందుకే ఒకప్పుడు ఎంపీ ఉండవేళ్ళ అరుణ్ కుమార్ కూడా అన్నాడు ఇరవై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా బీజేపీ గెలిచినట్టే బీజేపీ ఖాతాలో అదే కాదు మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి లేదు స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లు దమ్మిస్తుంటే ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపడి వ్యక్తి నేను ఒకటినే ఇప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఏపీ హైకోర్టులో స్టేటస్ కో ఉంది ఇప్పుడు మనకి ఇచ్చిన ఆదాయం ఏంటి పోలవరానికి కానీ స్టీల్ ప్లాంట్కి కానీ అప్పులు అందుకే ఈ రోజు బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ లో ఎంత అద్వారంగా ఉంది ఏంటి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్ని సంవత్సరం అయిపోతుంది ఇరవై వేలు ఉద్యోగాలు కాదు ఇరవై ఉద్యోగాలు ఇవ్వలేదు మూడు ఇస్తానని ఇస్తాన మందికి మహిళలు పెన్షన్లు అన్నాడు ఇవ్వట్లేదు అంతకంటే ముఖ్యం కుటుంబంలో ఉంటే నాలుగు పదిహేను వేలు అరవై వేలు తల్లికి వందనం అన్నాడు తండ్రికి అప్పడాలు అన్నాడు తల్లికి వందనం లేదు తండ్రికి అప్పడాలు లేవు తాతకింగ్స్ ముద్దులు తప్ప ఏమీ లేవు అంటే నువ్వు చేతులు కలిపావా మోదీతో కలిపావు ఆ సింకులేరు పవన్ కళ్యాణ్ ఆడ న్యూస్లో వారి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడందుకే వాడు సోదర్స్ అందరూ వాటిని తిడుతున్నారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మహిళలకి ఏముంది నిరుద్యోగులకు ఏముంది ఏముంది ఇప్పుడంతా సర్వే చేస్తారంటే వచ్చే సంవత్సరం తర్వాత ఏదో చేయడానికి ప్రయత్నిస్తారట రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ వచ్చే ముందు మరొక డ్రామా అంటారు సృష్టికర్తను నేను సంపాదిస్తున్నాను నాకు అనుభవం లే దేశంలో బోధించలేని అనుభవాన్ని చంద్రబాబు నాయుడు సృష్టి సృష్టిస్తా మీ అందరికీ పంచుతా అన్నాడు ఇప్పుడు మీకు ఎవరైనా సృష్టించడం తెలిసే ఎలాగో డబ్బు క్రియేట్ చెప్పండి మా అందరం ఈ చెవులో పువ్వులు పెట్టి ఇప్పుడు మీ చెవులో మేము చెప్పాలా ఎలా సంబోధించు నేను చెప్తాను చెవులో చెప్పండి చెవులో చెప్తా మీరే ద్వారా చెప్పండి మీరే ద్వారా చెప్తా మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తే చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా నీకు చెత్త శుద్ధి ఉంటే నేను చెప్పినట్టు చేస్తే ఒక్క సంవత్సరంలో ఏ అవసరం మాకు లేదు వందల వేల కంపెనీలు నేను తీసుకొచ్చానని నీకే కదా తెలుసు అందరికంటే ఎక్కువ గూగుల్ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ముప్పై లక్షల ఉద్యోగాలు దాదాపు ఏడు వందల కంపెనీలు హైదరాబాద్ లో తెచ్చింది వైద్య లో అసలు ఆంధ్రప్రదేశ్లో మనకి ఎంత మంచి పోర్టులు కట్టుకోవాలో ఆంధ్రప్రదేశ్ దేశంలో మోస్ట్ వెర్తియస్ట్ స్టేట్ చేయగలం సో బడ్జెట్ చాలా విచారకరమైనది మోదీకి సరెండర్ రావడం చాలా విచారకరమైనది డీలిమిటేషన్ ద్వారా వీళ్ళు అపోజ్ చేయకపోవడం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇక్కడ జగన్ గారు కేసీఆర్ గారు